మాతా కే భారత్ మాతా కే. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. nellore రూరల్ నియోజకవర్గంలో 60 ఎకరాల్లో MSME park శంకుస్థాపన చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి ఈ శంకుస్థాపన చేయటం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి గౌరవ నామం పెట్టాలా అన్న ఆలోచన చేసి భారత్ సింధూర్ MSME park, Bharat Sindoor MSME park Chandrababu Naidu గారి ఆకాంక్షలకి అనుగుణంగా భారత సైన్యం పరాక్రమానికి, భారత సైన్యం వీరోచిత పోరాటానికి అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేందుకు, ముష్కర్ల బారి నుంచి, విదేశీ తొత్తుల బారి నుంచి కాపాడేందుకు నిరంతరం మన కణం కణం దేశమాతకే సమర్పణం అంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి మారుపేరుగా భారత్ సింధూర్ MSME park అన్న గౌరవనామం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉన్మాదుల్ని ఓ శాసనసభ్యుడిగా, ఓ భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్న పాకిస్తాన్ ఉన్మాదులారా, భారతదేశంలో ఉగ్రవాదులకి అండదండగా ఉండి ఉగ్రవాదులే మీ సైన్యంగా, మీ సైన్యమే ఉగ్రవాదులుగా భారతదేశంలో జొరబడి భారతదేశంలో అమాయకులను చంపి రక్తం ఏరులై పారించి మమ్మల్ని భయపెట్టాలా అనుకుంటున్నారు. పాకిస్తాన్ ఉన్మాదులారా, ఎరుపంటే ఎవడికిరా భయం, ఎరుపంటే ఎవడికిరా భయం? నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు. భారతదేశంలో ఉండే కోట్లాది భారతీయుల స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు, కోట్లాది భారతీయ స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. ఎరుపు అంటే ఎవడికిరా భయం? కానీ పాకిస్తాన్ ఉన్మాదులారా, మా భారతీయుల ఆ యొక్క సింధూరాన్ని చెరిపేయాలని మీరు ఈ దేశంలో రక్తపాతం సృష్టించాలని దుర్మార్గంగా అమాయకుల్ని చంపారు. మా దేశ మహిళల నుదుట సింధూరాన్ని మీరు టచ్ చేశారు. అందుకే మీకు శాశ్వత గుణపాఠం చెప్పేదానికి, మీ తాత్కాలిక ఆనందానికి శాశ్వత దుఃఖంగా మార్చేందుకు, పాకిస్తాన్ తాత్కాలిక ఆనందాన్ని శాశ్వత దుఃఖంగా మార్చేందుకు ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కోట్లాది భారతీయులు ఒక్కటై భారత్ మాతాకి జై అంటూ నిలబడి ఈరోజు మా దేశం కోసం మేము సాగిస్తున్నటువంటి పోరాటం. కాబట్టి పాకిస్తాన్ ఉన్మాదులారా, చరిత్రలో అనేక సార్లు అనేక యుద్ధాల్లో ఓడిపోయారు. అయినా మీకు బుద్ధి రాలేదు. మీకు ఎదగటం చేతరాక, భారతదేశ ఎదుగుదలను ఓర్చుకోలేక ఈ విధంగా ఉన్మాదుల మాదిరిగా ప్రవర్తిస్తే చేతులు కట్టుకుని కూర్చునేదానికి భారతీయులు సిద్ధంగా లేరు, భారత ప్రభుత్వం సిద్ధంగా లేదు, భారత మిలిటరీ సిద్ధంగా లేదు. మరి ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో కేవలం 3 రోజుల్లోనే భారతీయుల పౌరుషం సింధు నదిలా ఎలా మిమ్మల్ని తాకిందో, సింధు జలాల్లా మిమ్మల్ని ఎలా తాకిందో మీరే చూశారు. వణుకుతూ ఉన్నారు, ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. రక్షించండి, కాపాడండి, అన్యాయం దుర్మార్గం అని ప్రపంచ దేశాల ముందు సాగిలపడుతూ ఉన్నారు పాకిస్తాన్ ఉన్మాదులారా. ఎవడిది అన్యాయం, ఎవడి దుర్మార్గం? మీరు చేసింది దుర్మార్గం, మీరు చేసింది అన్యాయం. చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకోకుండా అనేక సార్లు మా చేతుల్లో దారుణంగా ఓడిపోయినా ఇంకా మీరు ఉన్మాదుల్లో ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా పద్ధతులు మార్చుకొని పాకిస్తాన్ ఉన్మాదులారా, ఇప్పటికైనా మీరు పద్ధతులు మార్చుకొని శాంతితో మీ దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, పొరుగు దేశాలపై ఏడవటం ధర్మం కాదు, పొరుగు దేశాల్లో కుట్రలు చేయటం ధర్మం కాదు అన్న ఇంగిత జ్ఞానంతో బుద్ధి తెచ్చుకోండి. అలా కాకుండా పాకిస్తాన్ ఉన్మాదులారా, మీరు మరో అడుగు ముందుకేశారు. భారతీయ ప్రభుత్వం, భారతీయ సైన్యం మీ మీద పూర్తి స్థాయి యుద్ధం ప్రకటిస్తే, యుద్ధం ప్రకటించిన రోజు రాత్రి ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ కనుమరుగవుతుంది. పాకిస్తాన్ ప్రజలకి సూర్యోదయం ఉండదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోవాలని చెప్పి కోరుతూ, భారత్ సింధూర్ పేరుతో నెల్లూరు రూరల్లో MSME పార్క్కి అందరూ సహకరించాలని, ప్రజలు కానీ, అధికారులు కానీ, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కానీ అందరూ సహకరించాలని, అందరి సహకారంతో భారత్ సింధూర్ MSME పార్క్ Nellore రూరల్ని రాష్ట్రానికే ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దేదానికి ఓ శాసనసభ్యుడిగా నా శక్తికి మించి కృషి చేస్తానని చెప్పని మాటగిస్తూ, ఆ యొక్క పాకిస్తాన్ యుద్ధంలో మరణించినటువంటి తెలుగు జవాన్ మురళీ నాయక్కి జోహార్లు చెప్తూ, భారతమాత ముద్దుబిడ్డ మురళీ నాయక్ దేశం కోసం ప్రకృతి సహకరించని ప్రాంతాల్లో సైతం కుటుంబాలకు దూరంగా ఉంటూ, కుటుంబ ఆనందాలకు దూరంగా ఉంటూ ఈ దేశం కోసం, భారతదేశ రక్షణ కోసం భారతదేశ ముద్దుబిడ్డగా దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ ఉంటూ ఆ యొక్క అమరవీరుడిగా, వీరుడిగా, దేశభక్తుడిగా ఆ యొక్క ప్రాణత్యాగం, మురళీ నాయక్ ప్రాణత్యాగం ఎప్పటికీ మర్చిపోదని, ఈ యొక్క భారత్ సింధూర్ MSME పార్క్ వేగవంతంగా పూర్తి చేసి ఈ యొక్క భారత్ సింధూర్ ఆపరేషన్ విజయాలను మొత్తం కూడా దానిలో శాశ్వతంగా ఉండే విధంగా ఒక చక్కటి ఏర్పాట్లు కూడా చేస్తామని ఇంతటి అవకాశం నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు: ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. Himalaya English medium high school, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.